శివుడి పేరు మీద ఈ మధ్య కాలంలో చాలా మంది ధారణ చేయించుకుంటున్నారు. దీనికి ఆంతర్యం ఏమిటి? ఇది పెద్ద అసంబంధమైనటువంటి అనాచారమైనటువంటి పోకడాన్ని చెబుతుంది. ఇది చెయ్యమని ఎక్కడా చెప్పలేదు. రెండు, ఈశ్వరుడిని పెళ్ళాడేటువంటి శక్తి నీకున్నదా? ఆడవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు. ఈశ్వరుని పెళ్లి చేసుకునే వాళ్ళు మగవాళ్ళు కూడా చేసుకున్నారు కదా, ధారణ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఈశ్వరుని పెళ్లి చేసుకున్నా నేను అంటున్నారు. ఈశ్వరుని యొక్క తేజస్సును భరించలేకే అగ్ని బాధపడ్డది, జలములు బాధపడ్డాయి. చివరికి వస్తే భూమాత తీసుకుంది. భూమాత తీసుకుంటే పార్వతీదేవి శపించింది, నా భర్త యొక్క శక్తిని భరించేదానవా నువ్వు అని శపించి తండ్రికి కొడుక్కి అందరికీ నువ్వు భార్య అవుదువు కదా అని శపించింది. తన చరిత్ర బాగుంటుంది, మనకు రామాయణంలో చెప్తారు. అక్కడే స్కందోత్పత్తి అంటారు. స్కందోత్పత్తిలో వస్తుంది, కుమారస్వామి జననములు చెప్తారు, అద్భుతంగా చెప్తారు. అలాంటి భూమాతనే భరించలేదు ఈశ్వరుని యొక్క తేజస్సును, నువ్వెంత, నీ బతుకెంత? నువ్వు పెళ్లి చేసుకుంటావు, పెళ్లి చేసుకుని నేను భార్యనంటావు. ఎక్కడొచ్చిందండి ఇది? ఎందుకు వచ్చిందండి ఇది అంటే ఎవరు కావాలని వ్యాపార నిమిత్తంగా చెప్పుకున్నారు తప్ప ఇది ఎక్కడా లేదు, ఎప్పుడూ రాదు. వాస్తవానికి మనమంతా ఆయన బిడ్డలమండి, ఈశ్వరుని యొక్క బిడ్డలం. బిడ్డ తండ్రిని పెళ్లి చేసుకుంటుందా? చెప్పండి ఒకసారి, మీ అంతరాత్మ అడగండి. మనం అంతా ఎవరి పిల్లలు? ఇక్కడ ఏమని చెప్పిందండి శ్లోకం ఒకటి మనం ప్రారంభం చేసుకుంటున్నాం కదా, వాగర్ధ విభవా సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితారౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈ జగత్తుకు మొత్తం మాతాపితరులు ఎవరు? పార్వతీ పరమేశ్వరులు. అలాంటి పరమేశ్వరుడికి నువ్వు బిడ్డవై ఉండి ఎవడు చెప్పాడయ్యా తండ్రిని పెళ్లి చేసుకోమని? తప్పు కదా అది, దోషం కదా అది. దయచేసి పెద్ద మనసుతో అర్థం చేసుకోండి, మీరు మహాపాపం చేస్తున్నారు. ఈశ్వరుని పెళ్లి చేసుకుంటున్నానటువంటి వంకతో మీరు మహాపాపం చేస్తున్నారు. తండ్రి అండి, తండ్రిని బిడ్డ పెళ్లి చేసుకుంటుందా? తండ్రి కాదని నిరూపించి పెళ్లి చేసుకో. నాకు శివుడు తండ్రి కాదు అని నిరూపించి పెళ్లి చేసుకో, ఏం బాధ లేదు. చేయగలుగుతారా? అలా ఉందా అట్లా? ఈ ఒక్క మాట చాలదా సమాధానం? ఇంకా వివరించన్న సమాధానం. ఇక జగత పితారో వందే పార్వతీ పరమేశ్వరు అన్నారు. ఈ జగత్తుకే మాతాపితరులండి వారు. ఈ జగత్తులో నీవు లేవా? నువ్వు పుట్టలేదా? ఇదెక్కడ అనాచారం అండి? ఇదెక్కడి ఆచారం అండి? లేదు, ఇది కల్పించుకున్నారు. వ్యాపార నిమిత్తంగా జరుగుతుంది. శివరాత్రి వస్తే వీళ్ళతో ఎంత వ్యాపారం, కానీ వీళ్ళకి అర్థమైతలేదు అది.
నాకు కూడా శివరాత్రికి గుడిలో వాళ్ళే
మరి లేకపోతే వాళ్ళ ఆగడాలకు మనం అజ్జేయలేం. అది ఏమి పుణ్యాన్ని ఇవ్వదు, పాపాన్ని ఇస్తుంది. వీళ్ళు మరు జన్మలు అనుభవిస్తారు తప్పకుండా, తప్పదది. ఇది కాదు నువ్వు చేయాల్సింది ఈశ్వరుని దగ్గర ఈశ్వర నామాన్ని పట్టుకో, ఈశ్వరుని నిరంతరం జపిస్తుండు, తపిస్తుండు, ఈశ్వర నామముతో మమేకమైపో, అంతే తప్పగని ఈశ్వరుని పెళ్లి చేసుకున్నానని ఇలా చేయడం పరమద్రోహం. దీంట్లో ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ విడమర్చి చెప్తే బాగుండదు అని ఒక్క సమాధానం చెప్పాం. మనందరికీ తల్లి తండ్రి పార్వతీ పరమేశ్వరులు. అలాంటి తండ్రిని ఏ బిడ్డ పెళ్లి చేసుకోకూడదు. జలములే తట్టుకోలేకపోయే ఈశ్వరుని యొక్క శక్తిని, అగ్ని తట్టుకోలేకపోయింది ఈశ్వరుని యొక్క తేజస్సును భూమాత పట్టుకున్నందుకు శపించేశారు. ఆమె ఎలా అయింది భార్య? ఒక రాజుకు, రాజునేమంటారు? భూపతి అంటారు. భూపతి అంటే అర్థం భూమికి యొక్క పతి, భర్త అని అర్థం. భూమికి భర్త అని అర్థం భూపతి అంటే. మా ఇంటి పేరు అదే, భూపతి. తెలియకముందు ఏమో అనుకున్నాం మేము, తెలిసిందో అది అనుకున్నాము, ఇంత గొప్ప పేరు అనుకున్నాం. భూపతి అంటే అర్థం అదే, భూమి యొక్క పతి, భర్త అని అర్థం. ఇప్పుడు ఆయన రాజు, ఆ రాజు ఈ భూమికి పతి అయ్యాడు. ఇప్పుడు రాజు కన్న కొడుకు ఏమవుతాడు భూమికి? రాజుకు సంతానం వచ్చింది, కొడుకే కదా భూమికి. మళ్ళీ ఇప్పుడు రాజు ఏమయ్యాడు? వార్ధక్యంలోకి వెళ్ళిపోయాడు. ఆ రాజు ఏం చేశాడు? కొడుకుని యువరాజుని చేశాడు. యువరాజు ఏమవుతాడు రేపు? రాజు అవుతాడు. ఈ రాజు మళ్ళీ ఏమవుతాడు భూమికి? భర్తే. అంటే కొడుకు తన అవుతున్నాడు, భర్త తన అవుతున్నాడు. ఇది శాపం అండి భూమాతకు. ఇది సవివరంగా ఉంది, కుమార యొక్క వృత్తాంతంలో ఉంటుంది, కుమారస్వామి యొక్క వృత్తాంతంలో, జననంలో ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. కుమారస్వామి ఎలా ఆవిర్భవించాడన్న దానికి ఎంత అద్భుతంగా ఉందో అది రామాయణంలో ఉంటుంది, పరమాద్భుతంగా ఉంటుంది. ఇలాంటి మూఢనమ్మకాలు విడనాడండి. దయచేసి పరమేశ్వరుణ్ణి ధ్యానం చేస్తూ ఉండండి. ధ్యానం చేయకపోగా ఇలాంటి తప్పులు చేసి అలాంటి వారికి మీరు భయపడకండి, గౌరవించండి తప్ప భయపడకండి. పరమేశ్వరుని ధ్యానించండి తప్ప ఇలాంటి చిల్లరేవి తప్పులు చేయకండి. ఇది ఒక సాంప్రదాయంలో వెళ్ళిపోయింది, ఇది ఆచారంగా వెళ్ళిపోయింది. దాంతో వాళ్ళు సాధించేది ఏమీ లేదు, సున్నా.
ద్రోహమే. తండ్రిని వివాహం చేసుకోవడం ద్రోహమే, అది తప్పు లేదు. ఎక్కడ ఉంటే ఎక్కడ ఉంటే పట్టుకురండి, నువ్వు చెప్పింది తప్పని మాట్లాడదాం. జై శ్రీరామ్. ఈ సమాధానం ఎవరు?